Hi అండి, welcome to our channel. ఈరోజైతే మనము బెండకాయ కర్రీని అయితే చూసేద్దాము. చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. అన్నం లేక కానీ, చపాతీ లేక కానీ, రొట్టె లేక కానీ, జొన్న రొట్టె కానీ అలాంటి వాటిల్లోకి చాలా అయితే బాగుంటుంది. మీరు కూడా అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఏమేమి కావాలో చూసేద్దాము. నేను కాల్ కిలోకి అర కిలోకి మధ్యలో అయితే తీసుకున్నాను బెండకాయలు. రెండు ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. రెండు టొమాటోలు అయితే తీసుకున్నాను. రెండు టొమాటోలు, ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, రెండు బిర్యానీ ఆకులు, ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, కొన్ని మిరియాలు, దానికి తగ్గట్టుగా నాలుగు ఐదు ఒట్టిమిరపకాయలు అయితే తీసుకున్నాను. కొన్ని ఆవాలు అయితే తీసుకున్నాను అనమాట. ఒక సగం స్పూన్ మైన అన్నీ తీసుకొనేసి కొన్ని వాటర్ వేసేసి పేస్ట్ అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే బెండకాయలు కట్ చేసుకొని బాగా కడుక్కొని తుడుచుకున్న తర్వాత ఇలా అయితే హై ఫ్లేమ్లో పెట్టేసి బెండకాయలను ఆయిల్ వేసి వేయించాలన్నమాట. బాగా ఇక్కడే అయితే చాలా వరకు మగ్గిపోతున్నాయి అన్నమాట, ఉడుకుతాయి అన్నమాట బెండకాయలు. ఇలా బాగా వేయించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడైతే మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసి కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. చూడండి, అలా వేగాయి అన్నమాట. ఇప్పుడైతే కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చిని, రెండు ఆనియన్స్ని అయితే తీసుకున్నాను కదా, అవి వేసేస్తున్నాను. ఇవి బాగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. ఆయిల్ అనేది నేను రెండు టీ స్పూన్లు మాత్రమే తీసుకున్నాను ముందు, అందుకని తక్కువ వచ్చిందనేసి నేను మళ్ళీ వేస్తున్నాను అనమాట. కొద్దిగా ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పైన అయితే వేస్తున్నాను. ఇలా బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా ఇలా వచ్చేంత వరకు అయితే పెట్టుకోవాలన్నమాట ఆనియన్స్. ఇప్పుడైతే మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసేద్దాము. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. టొమాటో వేసుకున్నాం కదా, అందులో నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అన్నీ బాగా పోవాలన్నమాట. ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే పెట్టుకోవాలి. చూడండి, అలా వేస్తుంటే అక్కడ ఆయిల్ అనేది పైకి వస్తుంది. అలా బాగా ఆయిల్ పైకి వచ్చి బాగా పచ్చివాసన పోయేంత వరకు అయితే పెట్టుకుందాము. చాలా అంటే చాలా బాగా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ రెసిపీ అనేది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ఇలా బాగా కలయబెట్టుకోవాలి. ఇలా పెట్టుకునేసి మూత అయితే పెట్టుకుందాము. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాము. నేను సాల్ట్ అయితే వేయలేదు పేస్ట్ చేసేటప్పుడు, ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. కావాలంటే మళ్ళీ చూసుకొని అయితే వేసుకుందాం అనేసి. మీకు ఎక్కువ కావాలనుకుంటే తర్వాత అయినా వేసుకోండి, ముందే ఎక్కువ వేయొద్దండి. చూడండి, ఇలా వాటర్ అయితే పోయేసి ఇలా అయితే వచ్చిందనమాట. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేసేసుకుందాము. కొద్దిగా వాటర్ వేసేసుకొనేసి ఇంకా కొద్దిసేపు అయితే పెడదామన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు అయితే పెట్టాలి. బెండకాయలు కూడా వేసేసి పెట్టేద్దాము.
ఇలా బాగా కలుపుకొనేసి బెండకాయలకి బాగా పడుతుంది కదా మా మసాలా అనేది, అలా బాగా కలుపుకొని మనము మూత అయితే పెట్టేసుకుందాము. మనం మూత పెట్టేసుకొనేసి సిమ్లో పెడతామన్నమాట ఫిఫ్టీన్ మినిట్స్. కొన్ని వాటర్ వేసేసి, ముందు కొన్ని వేసుకున్నాం కదా, ఇప్పుడు కొన్ని వేసేసుకొని, ఎక్కువ అవసరం లేదు, కొన్ని వాటర్ అయితే సరిపోతుందన్నమాట దీనికి. ఇలా సిమ్లో పదహైదు నిమిషాలు పెట్టాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. సిమ్లో పెడితేనే బాగా ఉడికిపోతుంది బెండకాయ, గ్రేవీ కూడా బాగా ఉంటుంది, గుజ్జు గుజ్జుగా చాలా బాగా వస్తుందన్నమాట. నాకైతే కొంచెం కారం తక్కువైంది, ఒట్టిమిరపకాయలు నావి అంత కారం లేవు. సో నేను ఇక్కడ కొంచెం కారం పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఒట్టిమిరపకాయలు కారంగా ఉంటే కారం యాడ్ చేసుకోని అవసరం లేదు. ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే మీరు కూడా కారం పొడి అయితే వేసేసుకోండి. ఇలా కారం పొడి వేసేసుకున్న తర్వాత మళ్ళీ అయితే మూత పెట్టేసుకుంటున్నాను. ఇలా కొద్దిసేపటి తర్వాత మళ్ళీ మధ్యలో కలుపుకోవాలి కదా, ఇలా కలుపుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అడుగంటుతూ మాడిపోతుంది కాబట్టి మనము కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇంకా అయితే కొంచెం ఉడకలేదు, ఇలా స్మాష్ చేసినప్పుడు అలా అనిపించింది, అందుకే మళ్ళీ పెట్టాను. సిమ్లోనే పెట్టుకోండి పదహైదు నిమిషాలు, బాగా అయితే ఉడికిపోతుంది, బాగా మంచిగా అయితే వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ. చూడండి ఇలా అయిపోయింది కదా, బాగా మెత్తబడ్డాయి కూడా బెండకాయలన్నీ. కట్ చేసుకున్నవి మరీ చిన్నవిగా అయితే కట్ చేసుకోవద్దండి, ఇలా జంపుగానే కట్ చేసుకోండి. ఎందుకంటే చిన్నవి అయితే బాగా విరిగిపోతాయి అన్నమాట, ఇలా పెద్దవి అయితే బాగా ఉంటుంది. చూడండి ఇలా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం అయితే.